Rebel star Prabhas rebel స్పీడ్తో షాక్ ఇచ్చే పనిలో బిజీగా ఉన్నాడు. ఫౌజీ షూటింగ్తో బిజీ అంటూనే the Raja Saab pre release బిజినెస్తో ఊహించని జలకిచ్చాడు. అస్సలు రెమ్యూనరేషన్ తీసుకోకుండా ది రాజాసాబ్ని 400 కోట్ల బడ్జెట్లోనే పూర్తి చేయించాడు. ఇదే షాకింగ్ అనుకుంటే 500 కోట్ల ప్రాఫిట్ని ఫిలిం టీంకి రిలీజ్కి ముందే అందించాడు. నిజంగా ఇది సలార్ని మించిపోబోతోంది. కల్కిని రీచ్ అయ్యేలా ఉంది. నిన్నటి వరకు తను యూరోప్లో రెస్ట్ తీసుకోవడం, రాజాసాబ్ అప్డేట్ జూన్లో రిలీజ్ అంటూ ప్రచారం జరగడంతో కొంతవరకు రెబల్ ఫ్యాన్స్లో సైలెన్స్ కనిపించింది. ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్గా the Raja Saab pre release business shock ఇస్తోంది. టీజర్ వచ్చాక ఈ లెక్క మరింత పెరిగే ఛాన్స్ ఉంది. కేవలం అన్ని భాషల ఓటీటీ రైట్సే 300 కోట్లంటే ఇది ఊహించని number.
Rebel star Prabhas Italy trip ముగించుకుని ఫౌజీ షూటింగ్తో బిజీ అంటూనే ఊహించని జలక్ని రాజాసాబ్ రూపంలో ఇస్తున్నాడు. ఈ సినిమా రిలీజ్కి ముందే సలార్ రికార్డుల్ని బ్రేక్ చేస్తోంది. రిలీజ్ అయ్యాక కల్కి వసూళ్ల రికార్డుని దాటేసేలా ఉంది. అన్నింటికంటే ముఖ్యంగా ఈ మూవీ అన్ని భాషల ఓటీటీ రైట్స్ 300 కోట్లంటే మత్తిపోతోంది. నిజానికి the Raja Saab total బడ్జెటే 400 కోట్లు. ప్రాఫిట్స్ లో షేర్ తప్ప రెమ్యునరేషన్ ఏమాత్రం తీసుకోకుండా ప్రభాస్ ఈ మూవీ కోసం పనిచేస్తున్నాడు. అలా 600-700 కోట్లు దాటాల్సిన బడ్జెట్ 400 కోట్ల దగ్గర ఆగింది. అదే కలిసొచ్చే విషయం అనుకుంటే ఇందులో 300 కోట్ల వరకు ఓటీటీ రైట్స్ నుంచే రిటర్న్స్ వచ్చాయి. ఇక ఆడియో రైట్స్, ఓవర్సీస్ రైట్స్ లో మిగతా 100 కోట్లే కాదు, మరో 100 కోట్లు లాభాల రూపంలో దక్కేలా ఉన్నాయి. శాటిలైట్ రైట్స్ సంగతి ఎలా ఉన్నా థియేట్రికల్ రైట్స్ పరంగా 400 కోట్ల వరకు ఈ సినిమా రాబట్టేస్తోంది. నార్త్ ఇండియా థియేట్రికల్ రైట్స్ ఏకంగా 220 కోట్లు పలికాయని తెలుస్తోంది. ఇక తెలుగు రాష్ట్రాల రైట్స్, తమిళ్, మలయాళం, కన్నడ రైట్స్ కలిపితే మరో 180 కోట్లు వస్తున్నాయంట. అంటే the Raja Saab pre release business రూపంలో 900 కోట్లు ఆల్మోస్ట్ రాబట్టినట్టే కనిపిస్తోంది. సో ప్రశాంత్ నీల్ మేకింగ్ లో ప్రభాస్ చేసిన Salaar total run time collections చూస్తే 800 కోట్లు. సో దానికంటే మరో 100 కోట్లు ఎక్కువగానే ప్రీ రిలీజ్ బిజినెస్ రూపంలో రాబట్టేస్తోంది the Raja Saab. అంతేకాదు, జూన్ ఫస్ట్ వీక్ లో the Raja Saab solid teaser రాబోతోందట. 75 సెకండ్ల డ్యూరేషన్ తో ప్లాన్ చేసిన టీజర్ కి ప్రభాస్ డబ్బింగ్ చెప్పడమే బ్యాలెన్స్ అని తెలుస్తోంది. ఇక the Raja Saab teaser కూడా వస్తే ప్రీ రిలీజ్ బిజినెస్ లో మరింత ఊపొచ్చే ఛాన్స్ ఉంది. ఏ మాత్రం పాజిటివ్ టాక్ వచ్చినా రాజాసాబ్ కల్కి వసూళ్లని దాటే అవకాశం ఉంది. ఎంతైనా హర్రర్ కామెడీ మూవీస్ కి సక్సెస్ రేట్ ఎక్కువ. అందులోనూ ప్రభాస్ లాంటి కటౌట్ సీన్లోకి వస్తే కాసుల వర్షానికి వరదల సీన్ ఎక్కువ.